Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. శనిగ్రహం ప్రతి రెండున్నర సంవత్సరం ఒకసారి రాశి మారుతుంది. దీంతో పలు గ్రహాలపై ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిగ్రహం ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో శని మీనరాశిని ప్రవేశిస్తాడు. ఇప్పుడు ఆయన జూన్ రెండు వేల ఇరవై ఏడు వరకు మీనరాశిలో ఉంటాడు. ప్రస్తుతం కుంభం, మీన, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. శనిని న్యాయదేవునిగా పిలుస్తారు. మనిషి చేసిన పాపం, పుణ్యం ఆధారంగా శని ఫలితాలు ఇస్తాడు. అందుకే ఈ కాలంలో మన ప్రవర్తన, పనులు చాలా ప్రభావము చూపుతూ ఉంటూ ఉంటాయి. ఈ కాలంలో శని కష్టాలు, అడ్డంకులు పరీక్షల రూపంలో ఇస్తూ ఉంటాడు. ఏలినాటి శని సమయంలో కర్మ ఫలితాల ప్రకారం ఫలితాలు భిన్నంగా ఉంటాయి. మంచి పనులు చేసేవారికి ఈ కాలం అంత కష్టం కాదు. కానీ కష్టపడిన తర్వాతే ఫలితాలు వచ్చే సమయం ఉంది. శని బలహీనంగా శత్రురాశిలో లేదా జాతకంలో అశుభ స్థానంలో ఉంటే సమస్యలు ఎక్కువ అవుతాయి. జాగ్రత్తలు పాటించాలి. శని పూజలు చేయటం ద్వారా ఈ ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. కుంభం, మీన, మేషరాశి వారు చేయవలసిన పూజలు. శనివారం నాడు శనిదేవుని పూజించాలి. నల్ల లేదా నీలం రంగు దుస్తులు ధరించి శని ఆలయానికి వెళ్ళాలి. ఆవు నూనెతో మట్టి లేదా ఇనుము నూనె ఇనుము దీపం వెలిగించాలి. నల్ల నువ్వులు సమర్పించాలి. శని మంత్రం లేదా శని చాలీసా చదవాలి. ఈ పూజల వల్ల శని కృప పెరుగుతుంది. ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతూ ఉంటుంది. శనివారాల్లో నల్ల కుక్కకు ఆహారం పెట్టడము, పేదలకు నల్ల నువ్వులు, ఆవు నూనె, దుప్పట్లు దానం చేయటము, నల్ల చెప్ చెప్పులు లేదా బూట్లు దానం చేయటము, హనుమంతుని పూజించడము, రావి చెట్టుకి నీళ్ళు పోయటము చేయాలి. హనుమంతునికి పూజ ప్రత్యేకంగా శనిని ప్రసన్నం చేస్తూ ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే అబద్ధం చెప్పకూడదు, ఎవరిని మోసము చేయకూడదు, సోమరితనం మానుకోవాలి, పేదలకు పెద్దలకు గౌరవించాలి, జంతువులను హింసించకూడదు, మాంసం, మద్యం, చెడు సాంగత్యం దూరం పెట్టాలి. కుంభరాశి వారికి ఏలినాటి శని జూన్ మూడు రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. హనుమంతుని భక్తులను శని ఇబ్బంది పెట్టాడు. అందుకే ఏలినాటి శని సమయంలో హనుమంతుని పూజిస్తూ ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.